హాయ్ అండి, welcome to my channel. నేను Meesho లో తీసుకున్నాను ఈ dress. V shape kurti new ట్రెండ్గా నడుస్తుంది చూడండి. బనారస్ చున్నీ వచ్చి ఆ కుర్తీ తీసుకున్నానండి. చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. నేనైతే పర్పుల్ కలర్ తీసుకున్నానండి. పై నెక్కి అయితే ఇలా v-shape వచ్చిందండి. v-shape ఇప్పుడు బాగా నడుస్తుంది కదండి, ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను. బాగుందండి డ్రెస్, క్వాలిటీ బాగుంది, అంతా బాగుందండి డ్రెస్. కలర్ నాకు నచ్చి నేనే తీసుకున్నానండి. ఇది చాలా బాగా వచ్చింది, v-shape వచ్చింది. దీనికి చున్నీ అయితే బనారస్ చున్నీ వచ్చిందండి. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చింది, హ్యాండ్స్ ఇలా గోటి పట్టి వచ్చింది. చున్నీ అయితే ఇలా చాలా బాగా వచ్చిందండి చున్నీ. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. నాకైతే 900 పడిందండి ఈ డ్రెస్. నేను మా అమ్మాయికి తీసుకున్నాను, స్మాల్ సైజ్ తీసుకున్నానండి. చాలా బాగుంది, ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు, చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ డ్రెస్. నచ్చితే ఒక లైక్ వేసేసుకోండి. వీడియో ఇంతే, బాయ్ బాయ్. హాయ్ అండి, welcome to my channel. నేను Meesho లో తీసుకున్నాను ఈ dress. V shape kurti new ట్రెండ్గా నడుస్తుంది చూడండి. బనారస్ చున్నీ వచ్చి ఆ కుర్తీ తీసుకున్నానండి. చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. నేనైతే పర్పుల్ కలర్ తీసుకున్నానండి. పై నెక్కి అయితే ఇలా v-shape వచ్చిందండి. v-shape ఇప్పుడు బాగా నడుస్తుంది కదండి, ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను. బాగుందండి డ్రెస్, క్వాలిటీ బాగుంది, అంతా బాగుందండి డ్రెస్. కలర్ నాకు నచ్చి నేనే తీసుకున్నానండి. ఇది చాలా బాగా వచ్చింది, v-shape వచ్చింది. దీనికి చున్నీ అయితే బనారస్ చున్నీ వచ్చిందండి. హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చింది, హ్యాండ్స్ ఇలా గోటి పట్టి వచ్చింది. చున్నీ అయితే ఇలా చాలా బాగా వచ్చిందండి చున్నీ. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. నాకైతే 900 పడిందండి ఈ డ్రెస్. నేను మా అమ్మాయికి తీసుకున్నాను, స్మాల్ సైజ్ తీసుకున్నానండి. చాలా బాగుంది, ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు, చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ డ్రెస్. నచ్చితే ఒక లైక్ వేసేసుకోండి. వీడియో ఇంతే, బాయ్ బాయ్.